Hello friends, welcome to Guduri home. ఈ వీడియోలో నేను మనం గుడికి ఏ వస్తువులు తీసుకెళ్ళాలి, మనం దీపం వెలిగించడానికి వెళ్ళేప్పుడు ముఖ్యంగా తీసుకెళ్లాల్సిన వస్తువులు చూపిస్తున్నానండి. దానికోసం ముందుగా ఒక 7 బాక్సెస్ ఉన్నది ఒకటి తీసుకున్నాను, విత్ క్యాప్స్ ఉన్నాయి. ఇలా ప్లాస్టిక్ది తీసుకున్నాను అన్నట్టు. దాంట్లో పసుపు, కుంకుమ, కాయిన్స్, అలాగే బియ్యం పిండి ముగ్గు వేయడం కోసం, అలాగే అక్షింతలు, కొన్ని వత్తులు తీసుకెళ్తానండి. అలాగే నేను ఇది కార్తీక పౌర్ణమి రోజు షూట్ చేసిన వ్లాగ్ కాబట్టి అందులో 365 వత్తులు ఉన్నాయండి. నెయ్యిలో అలా నానబెట్టి ఉంచేసాను, తొందరగా వెలుగుతాయి కదా అనేసి. ఇంకా అగరబత్తులు కవర్లో తీసుకెళ్ళాలి. అలాగే అగ్గిపెట్టె కూడా మనకి బ్యాగ్లో తీసుకెళ్ళినా కూడా ఏం పాడవకుండా ఉండిపోతాయి. అలాగే నేను దీనికోసం వచ్చేసి పిండి దీపం చేశానండి. అది బాక్స్లో పెట్టి తీసుకెళ్తున్నాను, ఇంకా డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది కదా అనేసి ఇలాగా చేశాను పెద్దగా. అండ్ అలాగే ఒక బాటిల్లో కొన్ని వాటర్ తీసుకెళ్తున్నాను, ఒక నాప్కిన్, ఫ్లవర్స్, అలాగే ఉసిరికాయలు తీసుకెళ్తున్నాను. అండ్ నేను సేమియా చేశానండి నైవేద్యం కోసం అనేసి. లేదంటే మనం ఫ్రూట్స్ తీసుకెళ్ళచ్చు, డ్రై ఫ్రూట్స్ ఏవైనా తీసుకెళ్ళచ్చు. ఇంకా నేను టెంపుల్కి వెళ్ళేసానండి. అక్కడ ఉసిరి చెట్టు కింద దీపం వెలిగిస్తున్నాను. ముందుగా వాటర్ అది చల్లేసాను, నేను తీసుకెళ్ళాను అన్నాను కదా దాంట్లోవి. అలాగే ఒక పద్మం ముగ్గు వేస్తున్నానండి. బియ్య పిండితోనే ముగ్గు వేయాలి, రాగి ముగ్గు అలాంటివి యూజ్ చేయొద్దండి దేవుని దగ్గర. ఇది బియ్య పిండి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా ఇలాగ పద్మం ముగ్గు వేసేసానండి. నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమతో కూడా వేయాలి కదా. నెక్స్ట్ వచ్చేసి పసుపు కుంకుమతో వేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేసి మేము గుజరాత్లో ఉంటామండి. అక్కడ ఇంకా అందరూ అలా దీపం అయితే వెలిగించరు ఉసిరి చెట్టు కింద, నేను మాత్రమే వెలిగిస్తున్నాను. నార్మల్గా వాళ్ళు మర్రి చెట్టు దగ్గర కూడా, సారీ రావి చెట్టు దగ్గర కూడా వెలిగిస్తూ ఉంటారు దీపాలు. నార్మల్గా ఎప్పుడు వెలిగిస్తారండి, నేను చూసాను చాలాసార్లు. ఇది వచ్చేసి నేను వెలిగించేస్తున్నాను ఇక్కడ. ఇంకా ముగ్గు వేసాను కదా, నెక్స్ట్ దీపం పెట్టేస్తున్నానండి. నాకు ఇంకా ఆకులు అలా ఏం దొరకలేదు, అందుకే నేను ముందుగా ఫ్లవర్స్ వేసాను. ముగ్గు పైన ఫ్లవర్స్ వేసేసి దానిపైన దీపం పెట్టేశానండి. ఇలాగా నేను ఇంట్లో చేశాను కదా, దానికి పసుపు కుంకుమ అది పెడుతున్నానండి. ఇంకా పెద్దగా చేసుకోవాలి, ఎందుకంటే 365 365 వత్తులు వెలిగించాలి కదా. అలాగే కొద్దిగా ఆయిల్ ఉంటుంది కాబట్టి కొంచెం పెద్దగానే చేశానండి. ఇంకా వత్తులన్నీ అలాగే వేసేసాను. అంతా నెయ్యి ఉంటుంది కదా, దాన్ని చాలా బాగా పట్టేసింది అన్నట్టు వత్తులకు తీసేస్తున్నానండి. కొంచెం వెలగాలి కదా దానికోసమని పైన ఇంకా వెలిగించడం కోసం ఈజీగా ఉండడానికి ప్రిపేర్ చేశాను. ఇంకా చుట్టూ వచ్చేసి నేను ఉసిరికాయలు తీసుకెళ్ళానండి. వాటిపైన కూడా పువ్వత్తులు తీసుకెళ్ళాను కదా బాక్స్లో, అవి అప్పుడే ఆయిల్లో వేసేసి ఉసిరికాయల పైన పెట్టేశాను అన్నట్టు.
చూడండి, మనం అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్తే చాలా ఈజీగా ఉంటుంది కదా, ప్రాసెస్ అంతా తొందరగా అయిపోతుంది. ఇలా నెయ్యిలో నానబెట్టిన వత్తులు తీసుకెళ్ళడం వల్ల వత్తులు చాలాసేపు వెలుగుతాయి, అలాగే ఏం డిస్టర్బ్ లేకుండా మంచిగా వెలుగుతాయి అన్నట్టు. ఇంకా ఇక్కడ లైటింగ్ అది సరిగ్గా లేదండి, అందుకే వీడియోలో కొంచెం క్లారిటీగా కనిపించట్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీపంలో చుట్టూ ఫ్లవర్స్ పెడుతున్నానండి. అంతా ఫస్ట్ నేను డెకరేట్ చేసి పెట్టేశాను అన్నట్టు. వత్తులు 365 వత్తులు ఇంటి యజమాని వెలిగిస్తే మంచిది అన్నారు కదా, అందులో ఇంకా మన హస్బెండ్ అలా వెలిగిస్తే చాలా మంచిది అని నేను చాలా వీడియోస్లో చూసానండి. అందుకే నేను వెలిగించట్లేదు, దీపం వచ్చేసి మా హస్బెండ్ వెలిగిస్తున్నారండి. దానికోసమని నేను ఇంకా అన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చాను. చూడండి, దీపం వెలిగించేస్తున్నారు. దీపం కూడా వెలిగించేప్పుడు అగరబత్తితో వెలిగించాలండి. కొవ్వొత్తితో కానీ మన అగ్గిపెట్టెతో కానీ వెలిగించొద్దు. ముందుగా అగ్గిపెట్టెతో మనం తీసుకెళ్ళిన అగరబత్తులు వెలిగించాకే అగరబత్తితో దీపాలను వెలిగించాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నేను ఉసిరి దీపాలు వెలిగించాను. ఇంకా నేను అక్షింతలు అవి తీసుకెళ్ళాను కదా, దీపం పైన దామోదరాయ నమః అని అక్షింతలు వేసామండి. నేను అలాగే మా హస్బెండ్ మా పిల్లలతో కూడా వేయించాను. ఇంకా క్లిప్స్ అన్నీ మిస్ అయ్యాయి చూడండి. ఇంకా దీపం వెలిగించడం అయ్యాక టెంపుల్లోకి వెళ్ళి దర్శనం కూడా చేసుకున్నామండి. ఇంకా అప్పుడు హారతి టైం అన్నట్టు మధ్యలో వెళ్తే బయటికి రాలేము, అందుకోసమని నేను ముందుగానే దీపం వెలిగించాను. మధ్యలో అందులోకి వెళ్తే ఇంకా 1 అవర్ అలానే నిల్చోవలసి ఉంటుంది, అందుకే నేను బయట ఈ పని చేసేసాను అంతలోపు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం పెట్టేసి కొబ్బరికాయ కూడా కొట్టేశాను. ఇంకా ఇది వచ్చేసి ఫైనల్గా అండి. అక్కడ చిన్న విగ్రహాలు కూడా ఉన్నాయి కదా, అవి వచ్చేసి లక్ష్మీదేవి అలాగే వినాయకుడి విగ్రహాలు ఉన్నాయండి ఉసిరి చెట్టు.